హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Akshayapaatra YouTube channel. Varahi నవరాత్రుల సందర్భంగా ఈ నవరాత్రులలో మనం ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కడానికి ఒక చక్కని పరిహారం ఉందండి. దానిని మనం పంచమి రోజు ఆచరించాలి. అయితే ఆ పరిహారం ఏమిటి, పంచమి నాడే ఆ పరిహారాన్ని ఎందుకు ఆచరించాలి, ఇలాంటి విషయాలన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఎంతో శక్తివంతమైన వారాహి అమ్మవారు సప్తమాతృకలలో ఒకరు. ఈమెని పంచమి అని కూడా అంటారు. అసలు పంచమి అని ఈమెని ఎందుకంటారంటే, సప్తమాతృకల సమూహంలో ఎల్లప్పుడూ మాతృకల వరుసలో ఐదవ స్థానంలో అమ్మవారు ఉంటుంది కాబట్టి ఈమెని పంచమి అని అంటారు. ఈ కారణం చేతనే అమ్మవారికి పంచమి తిథి అంటే చాలా ఇష్టం. ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పంచమి తిథి నాడు పూజించినట్లయితే ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి, రుణ బాధలుండవు, దారిద్ర్యం తొలగిపోతుంది. జూలై పదవ తారీఖు అంటే బుధవారం నాడు మనకి పంచమి తిథి వస్తుంది. ఆ రోజు నవరాత్రుల్లో ఐదవ రోజు కాబట్టి మనం శ్వేతవరాహి దేవిని పూజించాలి. అయితే ఆ రోజు మనం అమ్మవారి దగ్గర ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించడం వలన మన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మనం సుసంపన్నమైన జీవితాన్ని గడపగలమని పండితులు చెబుతున్నారు. అయితే ఆ ప్రత్యేక దీపం ఏమిటి, ఆ రోజు మనం ప్రత్యేకించి ఒక మంత్రాన్ని చదవాల్సి ఉంటుంది. అదేమిటో ముందుగా తెలుసుకుందాం. పంచమి తిథి నాడు మనం కొబ్బరి చెక్కల్లో దీపాన్ని పెట్టాల్సి ఉంటుంది. ఒక అరిటాకు కానీ లేదా ఒక ఇత్తడి పళ్ళెం కానీ ఒక వెండి పళ్ళెం కానీ తీసుకొని దానిపై బియ్యాన్ని పరిచి ఆ కొబ్బరి చెక్కలను దానిపై పెట్టి చక్కగా కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యని కానీ కొబ్బరి నూనెను కానీ వేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎర్రటి ఒత్తులను వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. అలాగే ఆ దీపాన్ని చక్కగా పూలతో అలంకరించుకోవాలి. ఇలా ఒక ప్రత్యేకమైన దీపాన్ని పెట్టుకున్న తర్వాత మనం ఈరోజు తప్పకుండా పఠించాల్సిన మంత్రం ఒకటి ఉంది. అదేమిటంటే, వారాహి అమ్మవారి ఇంకొక పేరు పంచమి కనుక ఓం శ్రీ పంచమి దేవ్యే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అలాగే ఓం వజ్రఘోషం అనే ఈ నామాన్ని మనం నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని మన పండితులు చెబుతున్నారు. ఇలా ఈ రెండు మంత్రాలను మనం జపించుకున్నట్లయితే మన ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి, మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది. వీటితో పాటు వారాహి అష్టోత్తర శతనామావళి, వారాహి గాయత్రి, లలితా సహస్రనామాలు మనం చదివినట్లయితే మంచి ఫలితాలని పొందవచ్చు. ఈ పరిహారం కేవలం వారాహి నవరాత్రుల్లోనే కాకుండా పంచమి తిథి వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే మనం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లో ఈ పరిహారాన్ని చేసినట్లయితే మనకు ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. అమ్మవారికి నైవేద్యంగా పానకం, చలివిడి, వడపప్పు తప్పకుండా నివేదించాలి. ఏ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి ధూపం వేయడం మాత్రం మర్చిపోవద్దు. పూజ అయిపోయిన తర్వాత ఆ దీపం పెట్టినటువంటి కొబ్బరి చెక్కల్ని మనం పారే నీటిలో కలిపేయాలి. ఈ విధంగా పంచమి నాడు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి ఈ దీపం పెట్టుకున్నట్లయితే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అందుచేత మనం అందరం ఈ పరిహారాన్ని పాటించి అమ్మవారి కృపకు పాత్రులవుదాం. పంచమి తిథి నాడు అమ్మవారి దగ్గర వెలిగించాల్సిన ప్రత్యేకమైన దీపం ఏమిటి, ఆ రోజు ఏ మంత్రాల్ని పఠించాలి అనే విషయాలన్నీ తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.